పరిచయమైన మొదటి మొట్టమొదటి వ్యక్తి మూర్తన్న. అప్పుడు మేమిద్దరం కూడా డిఎస్సి కోచింగ్లో పరిచయం కావడం జరిగింది. తర్వాత నేను కేక్ పెట్టు ఆ పరి ఆ పరిచయం ఏర్పడటంతోనే రెండు వేల పన్నెండులో ఉస్మానియా యూనివర్సిటీకి కే మూర్తన్న ద్వారా నేను ఉస్మానియా యూనివర్సిటీ పరిచయం అయినా. తర్వాత రెండు వేల పన్నెండులో అన్న సోషాలజీ అడ్మిషన్ వేసిండు. సోషాలజీ అడ్మిషన్ వేసినాక నేను మళ్ళా అప్పుడప్పుడు వచ్చిపోతూ మళ్ళీ పదమూడులో నేను ఇక్కడ నిజాం కాలేజ్ సీట్ వచ్చి మళ్ళీ ఒకే రూమ్లో ఇద్దరం కలిసి రెండు వేల పదమూడు నుంచి పదిహేను వరకు ఒకే రూమ్లో ఇద్దరం ఉన్నాము. నేను తర్వాత మళ్ళా ఒకే రూమ్మేట్గా అయ్యి చాలా అసలు ఎంత అంటే నేను యాక్చువల్గా ఒక మంచికి మారుపేరు అనే ఇప్పటివరకు నేను ఎవరికి పెట్టలే విద్యార్థి సంఘ నాయకులకు, ఎందుకంటే నాకు పూర్తి వాళ్ళ గురించి తెలియదు. కానీ నాకు పూర్ మూర్తన్న మీద పూర్తి అవగాహన ఉంది. అంటే ఒక మంచి మిత్రుడిగా, ఒక అన్నగా నాకు తెలుసు అన్న. కాబట్టి అంటే ఒక విద్యార్థి నాయకుడు ఎట్లుండాలనో ఈ తరం నాయకుల్లో నేను చూసిన కొద్ది మందిలో ఒకడు మూర్తన్న. ఎందుకంటే చాలామంది లీడర్లు అతి తక్కువ కాలంలో వచ్చారు, ఇట్లా ఎలిగిరు, చాలామంది పోయారు. కానీ ఒక లీడర్కు ఉన్నటువంటి లక్షణాలు ఏ విధంగా ఉండాలనో మూర్తన్న ద్వారా నేర్చుకోవచ్చని ఈనాటి నాయకులకు నేను తెలియజెప్పదలుచుకున్నా. ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి స్థానంలో ఉండాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటూ ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ కృతజ్ఞతలు.